మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నాగ పంచమి. శివుని మెడలో ఆభరణంలాగా ఉండే నాగేంద్రుని పూజించటం, ఆరాధించటం హిందువుల యొక్క ఆచారం. శ్రావణ శుద్ధ పంచమి గరుడ పంచమి లేదా నాగ పంచమి. నాగపంచమిని గరుడ పంచమి అని కూడా అంటారు. ఈ నాగ పంచమి గురించి అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. గరుత్మంతుడు దేవలోకం నుండి అమృతాన్ని అపహరించింది ఈ రోజే. నాగ గరుడ జాతుల మధ్య వైరానికి స్వస్తి పలికిన ఈ రోజు నాగులకు ప్రీతికరమైనది. అందుకే ఈ నెలలోని చవితితో పాటు పంచమి రోజు కూడా నాగులకు పూజలు నిర్వహిస్తారు. ఈ రెండు రోజులు నాగదేవతను పూజిస్తే వంశవృద్ధి, సంతానానికి శుభము జరుగుతాయట. ఈ రోజు గరుత్మంతుణ్ణి పూజించటం వల్ల గొప్ప బలపరాక్రమాలు చేకూరుతాయి. అదేవిధంగా నాగ పంచమి రోజున నాగప్రతిమకు పంచామృతము, జాజి, సంపెంగ, గన్నేరు వంటి పుష్పాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేసి పాయసము నివేదించాలని ఆ మహాశివుడు పార్వతీదేవికి వివరించినట్లు స్కాంద పురాణంలో ఉంది. నాగ పంచమి రోజు ఉదయం 9 గంటలలోపు పూజ ముగించుకోవాలి కనుక నాగ పంచమి రోజు ఉదయం సూర్యోదయం కాకముందే తెల్లవారుజామున 5 గంటలకు లేచి తలస్నానం చేయాలి. ఎరుపు రంగు వస్త్రాలు ధరించి పూజా మందిరం మరియు ఇల్లు శుభ్రం చేసుకుని ఇంటి ప్రధాన గడపకు పసుపు, కుంకుమ, అదేవిధంగా గుమ్మానికి మామిడి తోరణాలతో చక్కగా అలంకరించుకోవాలి. పూజా మందిరం మరియు ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. నాగ పంచమి రోజు ఉపవాసం ఉండేవారు వండిన పదార్థాలు తినకూడదు, పచ్చి పదార్థాలు తీసుకోవాలి. నాగులకు సమర్పించే పాలు కూడా పచ్చిగానే పోయాలి. పచ్చిగా ఉన్న సలివిడి, అరటి పండ్లు, వడపప్పు, పానకం నాగులకు నైవేద్యంగా పెట్టి ఉపవాసం ఉన్నవారు తీసుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.